కోడళ్ళకి, కూతుర్లకి, అమ్మాయిలకి అంటే చిన్నపిల్లలకి వాళ్ళందరికీ కూడా ఇక నుంచి స్మార్ట్ ఫోన్లు కట్ అంటూ 15 గ్రామాలు వాళ్ళు తీసుకున్న ఒక నిర్ణయం 2026 జనవరి 1 నుంచి వెళ్ళి అమల్లోకి రాబోతున్న ఈ ఒక స్మార్ట్ ఫోన్లు కట్టనే వివాదం. అసలు ఎందుకు ఆడవాళ్ళకి మాత్రమే, ఈ ఏజ్ వాళ్ళకి మాత్రమే కట్ చేస్తున్నారో, అసలు వాళ్ళ గ్రామం యొక్క ఆలోచన ఏంటిదో ఇప్పుడు తెలుసుకుందాం.
రాజస్థాన్లోని జలోర్ డిస్టిక్లో జరిగింది ఈ వింతైన ఒక నిషేధం. అది ఏంటంటే జలోర్ జిల్లాలోని 15 గ్రామ పంచాయతీల వాళ్ళు ఒక తాటిపై కూర్చొని వాళ్ళు ఒక మీటింగ్ నిర్ణయించుకోవడం అయితే జరిగింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా మహిళలైనటువంటి కోడళ్ళు స్మార్ట్ ఫోన్, కెమెరా ఉన్న ఫోన్ వాడకూడదు, కూతుళ్ళు కూడా స్మార్ట్ ఫోన్ వాడకూడదు, చిన్నపిల్లలు వాళ్ళు కూడా స్మార్ట్ ఫోన్ వాడకూడదు అని చెప్పేసి ఈ నిషేధం పెట్టుకున్నారు. అది కూడా జనవరి 26, 2026లో అమల్లోకి రానుందంట. అది ఎందుకు, దీని వెనక ప్రధాన కారణం ఏంటంటే ఈ యొక్క స్మార్ట్ ఫోన్ వల్ల కొన్ని జరగరాని ఒక అనర్థాలు జరుగుతున్నాయని చెప్పేసి, మళ్ళీ చిన్నపిల్లలు అయితే వాళ్ళు ఫోన్స్ ఎక్కువగా చూసి వాళ్ళ కళ్ళకి ఎఫెక్ట్ కావడం, వారి యొక్క స్మరణ శక్తికి ఎఫెక్ట్ కావడం, ఇంకా ఆ ఫోన్లకి ఎడిక్ట్ కావడం అని చెప్పేసి వాళ్ళు కారణాలు అయితే పేర్కొన్నారు. ఇలాంటి కారణాల వల్ల వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈ ఫోన్లను వాడకం నిషేధిస్తున్నామని చెప్పి అన్నారు. ఓకే, అది కూడా మంచిగానే ఉంది. మరి ఇదే సేమ్ సిచ్యువేషన్, ఈ సేమ్ సబ్జెక్ట్ మరి మగవారికి, పురుషులకు కూడా ఉంటుంది, వర్తించాలి కదా. మరి అబ్బాయిలు, చిన్నపిల్లలు, స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకు కూడా సేమ్ ఇది వర్తించాలి కదా. అదే కారణం అయితే ఇక్కడ కేవలం చిన్నపిల్లలు, మహిళలు, కోడళ్ళు, కూతుళ్ళకి మాత్రమే ఈ యొక్క నిషేధాన్ని విధించారు. ఒక రకంగా మహిళా సమాజాన్ని ముందుకు పోతున్న దాన్ని అడ్డుకట్ట వేస్తున్నట్టే అనిపిస్తుంది ఈ యొక్క నిర్ణయం వెనకాల.
ప్రపంచమంతా ముందుకు దూసుకుపోతుంటే వీళ్ళందరూ మళ్ళీ వెనకకి లాగుతున్నారు. అసలు ఆడవాళ్ళని వెనకకి లాగి ఇలాంటి తీసుకురావడం అసలుకే కరెక్ట్ కాదు. తీసుకుంటే అందరికీ సమన్యాయంగా తీసుకోవాలి. అంటే మగవాళ్ళు చూస్తే వాళ్ళు పోరా, వీడియోలు చూస్తే, ఫోన్లు చూస్తే వాళ్ళు చెడిపోరా? వాళ్ళకి చెప్పేది లేదు. కానీ ఓన్లీ ఆడవాళ్ళనే దృష్టిలో పెట్టుకొని కోడళ్ళకి, కూతుర్లకి, చిన్నపిల్లలైన అమ్మాయిలకి వీళ్ళకే ఇలాంటి తీసుకురావడం అసలుకే కరెక్ట్ కాదు. అండ్ మళ్ళీ వాళ్ళు చదువుకున్న పిల్లలు, వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా కూడా తెలుసుకుంటారని కూడా ఆలోచన చేసుకోవాలి కదా. ప్రపంచం అంతా ఏం జరుగుతుందో అది కూడా తెలుసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది కదా. ఓన్లీ ఆడవాళ్ళకే ఇలాంటి తీసుకొచ్చి మళ్ళీ వెనక్కి నెట్టివేయడం అన్నది ఇది అసలుకే కరెక్ట్ కాదు. ఆలోచిస్తే రెండు వైపులుగా ఆలోచించాలి, కొంత టైం అంటూ పెట్టాలి, లేకపోతే ఏదన్నా ఒకటి ఆలోచించి కరెక్ట్ నిర్ణయాలు తీసుకోవాలి. కానీ అసలు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏంటిదో, ఇలాంటి కొత్త కొత్త వింత, మళ్ళీ అది కూడా 15 గ్రామాలు కలిసి తీసుకుంటుర్రంట ఈ నిర్ణయం. అది మీకు కరెక్ట్ అనిపిస్తుందా, రాంగ్ అనిపిస్తుందా? మీ ఆలోచన కూడా తప్పకుండా కామెంట్ అయితే చేయండి.